ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో వైశాఖ పూర్ణిమకు చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్ల పక్షంలో వచ్చే పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి అని అంటారు. అయితే ఈ సంవత్సరం మే ఇరవై మూడో తేదీన అనగా గురువారం నాడు వైశాఖ పౌర్ణమి వచ్చింది. అన్ని పౌర్ణములతో పోల్చుకుంటే వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే వైశాఖ పౌర్ణమి రోజునే శ్రీ మహావిష్ణువు భూమిని రక్షించేందుకు కూర్మావతారాన్ని ధరించాడు. అంటే తాబేలు అవతారంలో శ్రీ మహావిష్ణువు కొలువుదీరాడు. అందుకే వైశాఖ పూర్ణిమకి చాలా శక్తి ఉంది. ఈ పవిత్రమైన రోజున విష్ణువును పూజించడం వల్ల విశేష ఫలితాలొస్తాయి. ఈ వైశాఖ పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎందుకంటే వైశాఖ పూర్ణిమ రోజున చేసే పూజకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. అయితే ఈ రోజున కొన్ని నియమాలను పాటించటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం లభించి మీ ఇంటికి సంపదలు వరిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి అత్యంత శక్తివంతమైన వైశాఖ పూర్ణిమ రోజున ఏ నియమాలు పాటిస్తే మీ ఇంటికి ఐశ్వర్యం వరిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజున శ్రీమహావిష్ణువు కూర్మావతారాన్ని ధరించాడు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. విష్ణు దేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున విష్ణు రూపమైన తాబేలును పూజిస్తే విష్ణు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణాకటాక్షాల వల్ల సిరి సంపదలు కలుగుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఒక తెల్ల కాగితం పైన మీ కోరికను రాసి మీ పూజ గదిలో ఉన్న తాబేలు వద్ద ఉంచితే విష్ణు దేవుని అనుగ్రహంతో మీరు రాసిన కోరిక త్వరగా నెరవేరుతుంది. ఒకవేళ మీ పూజ గదిలో తాబేలు విగ్రహం లేకపోతే ఈ వైశాఖ పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. వైశాఖ పూర్ణిమ రోజున ఇంట్లోని స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు పసుపుతో గౌరీదేవిని చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ గౌరీదేవిని మీ బీరువాలో డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు ఊహించని అదృష్టం లభిస్తుంది. అలాగే మీ కుటుంబం అంతా సుఖసంతోషాలతో జీవిస్తారు. ఈ రోజున ముఖ్యంగా విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే గోవులను దానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి.
అయితే ఈ రోజుల్లో చాలామంది తమ కాళ్లకు నల్ల దారాలను కట్టుకుంటున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తమ కాళ్లకు నల్ల దారాన్ని కట్టుకుంటున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన కాళ్లకు నల్ల దారం ధరిస్తే చాలా మంచిది. నల్ల దారం కట్టుకోవడం వల్ల మీపై ఉన్న నరదిష్టి అంతా తొలగిపోయి మీ జీవితంలో ఏ కష్టాలు రాకుండా సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారు. అయితే మరీ ముఖ్యంగా ఈ వైశాఖ పూర్ణిమ రోజున మీ కాలికి నల్ల దారం కట్టుకుంటే చాలా మంచిది. పౌర్ణమి రోజున నల్ల దారం కట్టుకుంటేనే దాని ప్రభావం వల్ల మీకు మంచి ఫలితం కనిపిస్తుంది. స్త్రీలు నల్ల దారం ధరించాలంటే ఎడమ కాలికి మాత్రమే నల్ల దారం కట్టుకోవాలి. పురుషులు నల్ల దారం ధరించాలంటే కుడి కాలికి మాత్రమే నల్ల దారం కట్టుకోవాలి. ఈ నల్లటి దారాన్ని మగవారు నడుముకి ధరిస్తే అదృష్టం వరిస్తుంది. చేతి మణికట్టుకు మాత్రం నల్లటి దారాన్ని ధరించకూడదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ వైశాఖ పౌర్ణమి రోజున నల్ల దారం కట్టుకోవాలనుకునేవారు స్నానం చేసి ఒక నల్ల దారాన్ని తీసుకుని దానికి తొమ్మిది ముడులు వేయండి. ఇప్పుడు ఈ దారాన్ని పూజ గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేయండి. ఇప్పుడు ఈ నల్ల దారానికి అత్యంత దైవశక్తి వస్తుంది. తర్వాత పూజ గది నుండి ఆ నల్ల దారాన్ని తీసి మీ కాలికి కట్టుకోండి. పౌర్ణమి రోజున కాలికి నల్ల దారం కట్టుకోవడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోయి మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. నల్లదారం కట్టుకోవడం వల్ల మీపై నెగిటివ్ ఎనర్జీ పడకుండా ఉంటుంది. మీ కాలికి నల్ల దారం ఉండటం వల్ల నరదిష్టి, నరఘోష ఇలాంటివేవి ప్రభావం చూపవని పండితులు సూచిస్తున్నారు. కొన్ని రాశుల వారికి మాత్రమే ఈ నల్లతాడు కలిసొస్తుందని, మరికొన్ని రాశులకు మాత్రం ఈ నల్లతాడు అశుభాన్ని కలుగజేస్తుందని పండితులు చెబుతున్నారు. వృశ్చిక రాశి, మేషరాశిలో జన్మించిన వారికి నల్లతాడు అస్సలు కలిసిరాదు. కనుక ఈ రెండు రాశుల వారు నల్లతాడును కట్టుకోకూడదు. ఈ రాశుల వారు నల్లతాడును ధరిస్తే వీరికి ఎల్లప్పుడూ అశుభాలు, మనశ్శాంతి కరువవడం, అధిక ఆందోళనలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి వృశ్చిక రాశి, మేషరాశి వారు తప్ప మిగతా రాశుల వారందరూ ఈ నల్లతాడును కాలికి కట్టుకోవచ్చు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ధనస్సు రాశి, తులా రాశి, కుంభరాశి వారికి మాత్రం ఈ నల్ల తాడును కట్టుకోవడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. పౌర్ణమి రోజున చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరంపై పడగానే శారీరక రుగ్మతలను దూరం చేస్తాయి. పూర్ణిమ రోజున సాయంత్రం చంద్రుడిని చూస్తే మీ కంటి చూపు మెరుగుపడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరిక కోరుకుని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది.
రావి ఆకులో విష్ణుదేవుడు నివసిస్తాడని నమ్మకం. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఒక రావి ఆకును తీసుకుని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. తర్వాత ఆ రావి ఆకును తీసుకెళ్లి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. పౌర్ణమి రోజుల్లో మన ఇంట్లో ఉన్న బీరువాల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కాబట్టి ఈ శక్తివంతమైన రోజుల్లో మీ బీరువాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిది. శుభ్రంగా ఉన్న బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి బీరువాలో పెట్టిన మీ డబ్బు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు మీ బీరువాలో డబ్బును పెట్టే ప్రదేశంలో లక్ష్మీ గణేష్ ఫోటోను పెడితే దేవతల ఆశీస్సుల వల్ల మీ ధనం రెండింతలు అవుతుంది. వైశాఖ పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.